తిరుమల ఆలయ చరిత్రలో ప్రముఖమైన వ్యక్తి, ఆళ్వారుల్లో ఐదవ వారు, పరమ వైష్ణవ భక్తాగ్రేశ్వరుడు కులశేఖర ఆళ్వార్లు. చంద్రవంశపు రాజైన దృఢవ్రతుడి కుమారుడు. కేరళలోని కొల్లిపట్టణం వీరి జన్మస్థలం. కులశేఖర ఆళ్వార్ను శ్రీ వైష్ణవులు మహావిష్ణువు యొక్క కౌస్తుభమణి అవతారంగా భావిస్తారు. వీరు కుంభరాశిలో పునర్వసు నక్షత్రంలో జన్మించారు. లేకలేక కలిగిన ఏకైక సంతానమైన తన పుత్రునకు దృఢవ్రతుడు కులశేఖరుడు అని పేరు పెట్టాడు. భగవద్ అంశతో పుట్టినందువల్ల వీరికి భగవంతుని నామాలన్నా, గాథలన్నా, భగవంతుని భక్తులన్నా చాలా ఇష్టం. తరచూ రామాయణ కథాగానం వినేవారు. శ్రీరామచంద్రుని గుణగణాలను పదే పదే విని తరించేవారు. తిరుమల చరిత్రను విని నిరంతరం శ్రీనివాసుని దివ్యమంగళ విగ్రహం చూడడానికి తాను శ్రీహరి ముంగిట గడుపుతూ స్వామివారిని తనివితీరా చూసే భాగ్యం కలుగుతుందని పరితపించాడు. అందుకే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి గర్భాలయానికి ఉన్న గడపకి కులశేఖరపడి అనే పేరు వచ్చింది. కులశేఖరుడు రాజనీతిలోనూ, శౌర్య పరాక్రమాల్లోనూ, పరిపాలనలోనూ, ప్రజారక్షణలోనూ ఎంతో పేరు తెచ్చుకున్నాడు. నిరంతరం భగవంతుడి స్మరణలోనే కాలం గడిపేవాడు. వీరికి భగవద్భక్తులు తారసపడినా, భగవంతుని ప్రవచనాలు విన్నా అలౌకిక ఆనందాన్ని పొందేవాడు. రాజభోగాలు, భోగభాగ్యాలు ఇవేమీ ఆనందాన్ని ఇవ్వవని భావించేవాడు. భగవంతుడి ఆరాధనయే ఆత్మానందాన్ని, పరమానందాన్ని ఇస్తుందని భావించేవాడు. శ్రీరామచంద్రుడిని, శ్రీకృష్ణ పరమాత్మని కూడా ఆరాధించేవాడు. ఒకసారి రామాయణంలోని యుద్ధకాండలోని ఘట్టాన్ని వింటున్నాడు. అందులో 14,000 మంది అతి పరాక్రమవంతులైన రాక్షసులు ఒక పక్క, మరో పక్క ధర్మస్వరూపుడైన శ్రీరామచంద్రుడు. ఎంతో భక్తి పారవస్యంతో వింటున్న కులశేఖరునికి ఒక్కసారిగా ఆవేశం కట్టలు తెంచుకుంది. తన ఆరాధ్య దైవమైన శ్రీరామచంద్రునికి సహాయంగా తన చతురంగ బలాలను సమీకరించి బయలుదేరాడు. అక్కడే ఉన్న మంత్రి సామంతులు రాజుగారి ఆవేశానికి ఏమీ చేయాలో తోచలేదు. అప్పుడు రాజుగారి మంత్రులు కొద్దిపాటి సైన్యాన్ని వేరొక దారిలో పంపి శ్రీరామచంద్రుడు రావణ సంహారం చేసి విజయుడు అయ్యాడు అనే వార్తను కులశేఖరునికి అందించారు. అప్పుడు గాని కులశేఖరుని ఆగ్రహ ఆవేశాలు చల్లారలేదు. మితిమీరిన భక్తి వలన రాజ్యపాలన కుంటుపడింది.
ఈ విధంగా భావించిన రాజోద్యోగులు రాజుగారిని వైష్ణవ భక్తుల నుంచి వేరు చేస్తేనే కానీ రాజ్యపాలన కుదరదని భావించారు. ఒకరోజు శ్రీకృష్ణ విగ్రహానికి అలంకరించి నవరత్నహారాన్ని దొంగిలించి అది వైష్ణవ భక్తుల పనే అని నమ్మబలికారు. వైష్ణవ భక్తులపైన వేసిన నిందను కులశేఖరుడు జీర్ణించుకోలేకపోయాడు. వైష్ణవ భక్తులను నిందించటం దైవ నిందతోటి సమానమని భావించాడు. తగిన ప్రాయశ్చిత్తాన్ని చేసుకోదలిచి ఒక బుట్టలో ఒక కాలసర్పాన్ని ఉంచి వైష్ణవ భక్తులపైన నింద నిజమైతే కాలసర్పం తనను కాటువేస్తుందని, లేకపోతే ఆ నింద కేవలం నిరాధారమైంది, అసత్యమైంది అని తెలియచేస్తూ తాను ఆ బుట్టలో చేతిని ఉంచాడు. కులశేఖరుడికి ఎలాంటి అపాయం జరగలేదు. కాలసర్పం ఎటువంటి హాని చేయలేదు. తాము చేసిన పనికి రాజోద్యోగులు సిగ్గుపడి తమను క్షమించమని వేడుకున్నారు. ఈ సంఘటన తరువాత కులశేఖరుడు రాజ్యకాంక్ష లేని తనకు ఈ రాజ్యం భారంగా ఉందని భావించాడు. వెంటనే తన కుమారులను పిలిచి రాజ్యాన్ని సమంగా విభజించి ఇచ్చాడు. శ్రీరంగనాథుని సేవలో గడుపుతానని చెప్పి తన సహచరులైన వైష్ణవ భక్తులతో శ్రీరంగాన్ని చేరుకున్నాడు. శ్రీకృష్ణునిపై ముకుందమాల అనే 40 సంస్కృత శ్లోకాలను రచించాడు. ఈ ముకుందమాల సాహిత్యపరంగాను భక్తిపరంగాను ఎంతో ఉన్నతమైంది. అలాగే శ్రీరామచంద్రుని గుణగణాలను వర్ణిస్తూ పెరుమాళ్ తిరుమొళి అనే కావ్యాన్ని కూడా రచించాడు. ఇది కూడా చాలా ప్రసిద్ధి చెందింది. ముకుందమాలలోని 40 శ్లోకాల్లో చెప్పిన భక్తి సారానికి పరవశించిన భక్తులు ఆయన్ను ఆళ్వారుల్లో ఒకనిగా చేశారు. అప్పటి నుంచి కులశేఖరుడు కులశేఖర ఆళ్వారుగా పిలువబడ్డాడు. కులశేఖరాళ్వార్లు శ్రీకృష్ణ మంత్రం గురించి తెలియజేస్తూ అది శత్రునాశిని అని ఉపనిషత్తుల్లో కొలవబడిందని, సంసారంలోని బాధలను తొలగిస్తుందని, అజ్ఞాన అంధకారం నుంచి వెలుగు చూపిస్తుందని, సకల సౌఖ్యాలను కలుగజేస్తుందని, కాల సర్పాల నుంచి కాపాడుతుందని, జీవితానికి అర్థాన్ని పరమార్థాన్ని కలుగజేస్తుందని చెప్పాడు. ఎల్లప్పుడూ కృష్ణ మంత్రాన్ని పఠించమని, మోక్షానికి మార్గాన్ని కలుగజేస్తుందని చెప్పాడు. ఈ విధంగా కులశేఖరాళ్వార్లు జీవితంలోని బాల్యావస్థలోను, యవ్వనంలోను, కౌమారంలోను, వృద్ధాప్యంలోను జీవిత కాలమంతా భగవత్ సేవలోనే గడిపాడు. వీరు దాదాపు అన్ని వైష్ణవ క్షేత్రాలను దర్శించారు. తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి శరణాగతి స్తోత్రాలను పాడుతూ 10 పాసురాలను తమిళంలో గానం చేశారు. వీరు రచించిన తిరుమల రాయని పాసురాలు కూడా భక్తిభావాన్ని కలుగచేస్తూ ప్రసిద్ధి చెందాయి. అందువలననే కులశేఖరుని కోరిక మేరకు తిరుమలేశుని ముంగిట గడప రూపంలో ఈ ఆళ్వార్లు నిత్యం స్వామివారిని చూస్తూ తన్మయత్వాన్ని పొందుతూ ఉంటారు. అందుకే తిరుమల శ్రీవారి ముంగిట ఉన్న గడపకు కులశేఖర పడి అనే పేరు వచ్చింది.